ఆఫ్ కోర్స్ ఎన్నో ఇయర్స్ నుంచి మహా మృత్యుంజయ మంత్రం మనం వింటూ ఉంటున్నాం కానీ ఈ మధ్య కాలంలో డాక్టర్స్ కూడా ప్రమోట్ చేస్తున్నారు గురుగారు అంటే మనకి తెలిసిన డాక్టర్స్ ఫ్యామిలీ డాక్టర్స్ ఉంటారు కదా ఐసీయూలో ఉండి లేకపోతే ఏదైనా ఇంపార్టెంట్ సర్జరీకి వెళ్లే ముందు కంపల్సరీగా మంత్రం చెప్పించండి మీ ఇంట్లో ఎవరికైనా ఒకరికి చెప్పండి లేదా ఈవెన్ మన ఆపరేషన్ థియేటర్ లో కూడా లోపల కూర్చున్న ఒక మూలన ఆ మంత్రం చెప్పించండి అని చెప్తా ఉన్నారు అంటే దాని యొక్క పవర్ అంటే కొన్నిసార్లు చదువుకున్న వాళ్ళు ఇవన్నీ త్రాష్ దేవుడు ఉన్నాడు ఓకే పవర్ ఉన్నాడు మంత్రాలు మంత్రాలకి చింతకాయలు రాళ్తాయి ఇలాంటి డైలాగ్ లు అనేవి వాడుతూ ఉంటారు కదా అతీతంగా ప్రూవ్ చేసిన మంత్రం ఏదైనా ఉందంటే చాలా తక్కువ మంత్రాలు అంటే గాయత్రి మంత్రం ఇలా చాలా ఉన్నాయి అనుకోండి బట్ నేను విన్న దాంట్లో అయితే మహా మృత్యుంజయ మంత్రం మాత్రం మహా అద్భుతంగా పనిచేస్తుంది అని వింటున్నాం అంటే ఓన్లీ లైక్ ఆ సిచ్యువేషన్ లో ఉండి ఇంకే వేరే దారి ఏది లేదు భగవంతుడే కరుణించాలి అనే సిచ్యువేషన్ లో ఉన్నప్పుడే ఏ చేస్తుందా ఏ మంత్రాన్ని పఠించాలి అంటే ఆ ఎనర్జీని కూడా మనం రిసీవ్ చేసుకోవాలంటే దానికి కూడా మనం రెడీగా ఉండాలని విన్నాను ఖచ్చితంగా సో దాని గురించి గా ఎక్స్ప్లెయిన్ చేయరా నాకు ఇది మృత్యుంజ మంత్రం మీరు అడిగినట్టుగా నేను ఇంకొక ప్రశ్న కూడా అడిగి వెళ్ళిపోతాను ఇందులోకి భగవద్గీత గురించి మీకు తెలుసు కదండి అది ఎప్పుడు వినిపిస్తూ ఉంటారు మామూలుగా అది ఎక్కడైనా మనం విన్నా ఉంటే మనకు వచ్చే థాట్ ఏంటి వెంటనే ఎక్కడో అది నిత్య పారాయణ గ్రంథం ఆత్మ ఉన్నది మనోవికాసం కావాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా అనునిత్యము కూడా ఒకటి పారాయణ రెండు శ్రవణం ఒకటి చదవటమో రెండు వినటమో ప్రతినిత్యము చేయవలసిన గ్రంథం అది దాన్ని ఎలా అయితే కనుక చనిపోయినప్పుడు పెట్టుతున్నారో అలానే మృత్యుంజయ మంత్రాన్ని కూడా హాస్పిటల్లో ఉన్నారు ఫిక్స్ స్టేజ్లో ఉన్నారు అప్పుడు మాత్రమే చెయ్యాలి విడిగా అది చేయకూరినటువంటి స్థితికి వచ్చేసారమ్మా అసలు మృత్యుంజయ మంత్రం మీనింగ్ ఏంటంటే విషయం తెలుసుకోవాలిగా మృత్యుంజయ మృత్యుని జయిస్తాడు అనేటువంటిది ఉంది మృత్యుని జయించడం ఏంటమ్మా అది తెలుసుకోవాలి ముందు మంత్రయం పారాయణ హాస్పిటల్లో ఉంటారు వెంటిలేటర్ మీద ఉంటారు ఒక్కసారి అదే మృత్యుంజయ మంత్రాన్ని మనం జపం చేసినప్పుడు ఆ శక్తిని ఆ శరీరం కనుక తీసుకోలేకపోతే ప్రారంభమవుతుంది తీసుకోగలిగితే ఎనిమిది సంవత్సరాల ఆయుష్ పెరుగుతుంది ఆ ఒక్క శరీరం లో అచేతనంగా పడి ఉంటుంది వెంటిలేటర్ మీద ఉంటారు వాళ్ళకి ఏం చేస్తున్న వాళ్ళకి తెలీదు అచేతనంగా ఉన్నప్పుడు మనం చేసేటువంటి ఒక మంత్రం అనేటువంటి ఆ శక్తి ఆ లోపలికి ఆ మనిషి శరీరంలో ప్రవేశించినప్పుడు అది తట్టుకుంటుంది తట్టుకోదనే విషయం మనకు కన్ఫర్మేషన్ ఇవ్వకూడదండి కర్మ ప్రారంభం తట్టుకునేటువంటి శక్తి ఆ శరీరానికి ఉన్నదా వెంటనే తిప్పుకుంటుంది ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అంటే ఆ మంత్రం యొక్క పవర్ ఎనిమిది సంవత్సరాలు ఇక ఏమీ లేదు అనుకుంటే ఎనిమిది సంవత్సరాలు ఎన్నిసార్లు సార్లు చెప్పిస్తే కనీసం లక్ష సార్లు చేయాలి కానీ మనం ఏంటంటే హాస్పిటల్ లో వెళ్ళంగానే అర్జెంట్ గా చేసేయండి అంటాం అవద్దు అనమాట అయితే గురుగారు ఇప్పుడు అక్కడ వెంటిలేటర్ మీద ఉన్న పర్సన్ అయితే చేయడు ఎవరో మన ఎవరి కోసం ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు అమ్మా అట్లా ఎట్లా ట్రాన్స్ఫర్ అవుతుంది గురుగారు ఇప్పుడు మనం చేసే పుణ్యం మనకే అనుకుంటాం కదా మరి మనం చేసేది వాళ్ళకి ఎలా వెళ్తుంది కదా ఇంట్లో స్విచ్ చేశారు కదా లైట్ ఎలా వెలిగింది కనెక్షన్ కనెక్షన్ అలానే ఆ ఒక్క మన ఈ పంచభూతాత్మక శక్తి ఓం నమ శివాయ అనేటువంటి పదానికి పంచభూతాత్మక శక్తి ఓం అంటే ఆకాశం పృథివ్యాపస్థేజో వాయురాకాశాత్ ఈ ఐదు కూడా పంచభూతాత్మక శక్తి ఐదు కూడా ఓం నమ శివాయ ఇమిడి ఉంటాయి ఆ ఒక్క మంత్రాన్ని మృత్యుంజయ మహామంత్రంతో మనం చేస్తున్నప్పుడు మొత్తం కూడా ఆ శబ్ద తరంగాలు అనేటువంటిది ఆ మనిషికి చేరతాయమ్మ వాయు రూపంలో ఏ రూపంలో వాయు రూపంలో శబ్ద తరంగాలు చేరుతున్నాయి ఎక్కడో సినిమా తీస్తే అక్కడ మీరు ఎలా చూస్తున్నారు అంటే ఏది వేరు ఏది మొక్కాను కదమ్మా ఇక్కడ మీరు ఫ్లెగ్ పెట్టి ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్ల అవతలకి వైర్ తీసుకెళ్తే ఇక్కడ లైట్ అమెరికాలో ఉన్న వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడట్లేదా గానీ విత్ ఇన్ సెకండ్ ఆ మంత్రం అనేటువంటిది మనం చేసే విధానాన్ని అనుసరించి ఆ శక్తి ఉత్పన్నం అవుతుంటుందమ్మా ఇప్పుడు దేవాలయానికి వెళ్తుంటే వైబ్రేషన్ ఎందుకు వస్తుంది మరి మీరు అక్కడ కూర్చొని చేయట్లేదు కదా గుళ్ళో అర్చకులు చేస్తూనే ఉంటారు ఎప్పుడు కూడా మరి ఆ గుళ్ళలోకి వెళ్ళగానే మనకు ఒక తెలియని ఒక వైబ్రేషన్ వస్తుంది శరీరానికి ఎందుకు వస్తుంది మనం ఏం చేయనప్పుడు ఆ మంత్రోచ్చారణం ఓం త్రియం బహేసు గంధిం పుష్టివర్ధనం ఉర్వా యమామృత ఆతు ఆ శుద్ధంగా స్వర అక్షర పద వృత్త వర్ణాలు ఆ రకంగా ఎప్పుడైతే కనుక మనం కంఠంలోంచి తీసుకుని వస్తాం బయటికి అది ఒక శబ్ద తరంగాలు గాయ ఒక శక్తిగా మారుతున్నది ఆ శక్తిని ఆ శక్తి మొత్తం కూడా సమీకృతమయ్యి ఒక వ్యక్తికి చేరుతుంది ఆ చేరినప్పుడు ఆ మనిషి ఉండేటువంటి స్థితిని బట్టి ఆ మనిషి తట్టుకోగలదు అది చాలా మంది మాక్సిమం ఎయిటీ పర్సెంట్ ఫెయిల్ అవుతారు ఇక్కడ ఎట్లా ఎందువల్లనంటే మనిషికి ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు హాస్పిటల్లో పెట్టి వెంటలేటర్లో ఉన్నప్పుడు ఏం చేస్తారు పది మందిని కూర్చోబెట్టి ఆ పది మంది ఒక్కొక్కళ్ళు సుమారుగా ఒక నాలుగు వేలు ఐదు వేలు ఉదయం మధ్యాహ్నం కూర్చొని ఒక్కొక్క మనిషి ఒక అరవై వేలు చేస్తారు రెండు పూటలు కూర్చుంటే అంటే ఒక అరవై వేలు ఇవ్వాలేపటప్పుడు లక్ష జపం చేసేయాలని కూర్చోబెడతారు అంత శక్తిని ఆ మనిషి ఎక్కడ తట్టుకుంటారండి స్టైరాయిడ్ అంటారు చూసారండి అటువంటిది మామూలుగా ఒకటి వేస్తేనే మనిషి ఒక్కోసారి తట్టుకోలేరు అటువంటిది కొన్ని కోట్ల ఎనర్జీ స్టైరాయిడ్ లాంటిది ఇది పరిస్థితి అలాంటిది కదా గురుగారు మరి ఇప్పుడు చెప్తా గురు పెట్టుకోండి మనిషి కాస్త అస్తవ్యస్తంగా అవుతున్నారు అనారోగ్య లక్షణాలు అని మనకు తెలుస్తుంది ఆ తెలిసినప్పుడు నువ్వు మొదలుపెట్టు పది రోజుల పాటు ప్రశాంతంగా ఒక్క రోజులో ఇంజెక్ట్ చేయాలి అంటున్నారు మాదిరి ఒకేసారి మనిషి వెంతరపోతాడు సమస్య లేదు లేదందులో ఆ శక్తిని తట్టుకోలేడు అంటే ఒక పది రోజుల ముందు నుంచి రోజుకు ఒక పదివేలు ఆరామ్సి చేయించుకో పది రోజులు రక్ష చేయించుకో ఆ తర్వాత హోమం చేయించుకో అది మిమ్మల్ని నెరవేరుతుంది అంతేగాని మనం ఇష్టం వచ్చినట్టుగా మనం వాడే చేసేస్తామని అంటే ప్రాణాన్ని తీసేస్తుంది ఆ శక్తిని మనం తట్టుకునే ఎనర్జీ మనకు ఉండదండి ఇప్పుడు నేనున్నా నా కోసం పది మంది చేయండి ఆ శక్తి నేను తెచ్చుకోగలుగుతా నార్మల్ గా ఉన్నా కాబట్టి నేను బెడ్ మీద ఉన్నప్పుడు పది మంది వచ్చి అర్జెంట్ గా అప్పటికప్పుడు నేను చేసేస్తా ధారిపోతుంట అది వెళ్దండి రెండు అసలు మృత్యు మంత్రం ఎందుకు చేయాలి తెలుసా అనాయాసేన మరణం వినాదైన జీవనం దానికోసం చేయాలి ఇవన్నీ మనం చేస్తున్నాం చెయ్యకూడదు కాదు అసలు దేనికి చెయ్యాలి అని అంటే మనిషి పుట్టిన తర్వాత చనిపోయే వరకు కూడా కష్టాలతో కన్నీళ్లతోటి ముందుకు అనాయాసంగా జీవితాన్ని వదిలేయాలి దైన్యంగా జీవించాలి అంటే రేపటి పరిస్థితి అంటే భగవంతుడిని ఏడవకుండా జీవితం సాగించడానికి ఈ మృత్య మంత్రం పనిచేస్తుంది అండి అనునిత్యం ఈ మృత్య మంత్రం పారాయం చేసుకోవటమో వినడమో చేయడం వల్ల ఏమవుతుందంటే రేపటి పరిస్థితి అంటే భగవంతుడు అనేటువంటి ఉండదు ప్రశాంతంగా ఈ రోజు ప్రశాంతం కడుపు తిన్నామా లేదా అనేటువంటి దాని మీద మాత్రం రేపటి గురించి ఆలోచిస్తే ఇవాళ బ్రతుకు దుర్భరం అయిపోతుంది అలాంటి జీవితం ఇస్తాడు రెండు అనాయాసేన మరణం మంచం మీద పడి లేదంటే యాక్సిడెంట్లు అయ్యి వాళ్ళ చేత వీళ్ళ చేత పని చేయించుకుంటూ వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు ఇంకా పోలేదంటే వీటి ఎంతకాలం వీటికి ఎంతకాలం సేవ చేయాలని చెప్పి అటువంటి తిట్లు ఏమీ లేకుండా మనకు దోస పండు ఐడియా ఉందండి మీకు దోసకాయ మనం కోస్తూ ఉంటాం చిట్టు నుంచి ఎప్పుడు దోసకాయ కూయ్యూరు కోసిన కాయ పనికిరాదు అదండి దోసకాయ కొన్న లక్షణం ఏంటంటే అది పక్వానికి వచ్చిన తర్వాత ఆ తొడిమి నుంచి పండుగడు పక్కకు వచ్చేస్తుంది మనం మీరు ఇంతకు ముందు కూడా కోయక్కర్లేదమ్మాట మనం మనం కోస్తే మనం బయట వెళ్ళినప్పుడు మీరు మామూలుగా చూడండి ఆ దోసకాయకి తొడిమింటే మనం కొనకూడదు పనికిరాదు అప్పుడే కోసుకొచ్చేస్తారు ఆ దోస పండిన తర్వాత పక్వానికి వచ్చిన తర్వాత ఆ తొడిమె ఆ కాయను వదిలేస్తుంది పక్కకు వచ్చేస్తుంది అది చెట్టుతో సంబంధం లేకుండా అలానే శరీరంలో నుంచి జీవుడు అంటే ఆత్మ అనేటువంటిది ప్రశాంతంగా కడిపి నిండా భోజనం చేశాం కంటి నిండా నిద్రపోతాం అనుకుంటే వెళ్ళిపోవాలి ఆత్మ బయటికి అంతేకాని వాళ్ళ చేత పని చేయించుకొని వీళ్ళ చేత పని చేయించుకొని నానా తిట్లు తిని ఆ దీర్ఘరోగాలు అంటుంటారు కొంతమంది జీవితకాలం లేవలేరు కూర్చోలేరు మీద పడుకొని నానా దుర్భరమైన ఇబ్బందులు పడుతుంటారు తిట్లు తింటూ అటువంటి జీవితం అనేటువంటిది రాకుండా ఏ ఆయాసము నిస్పృహ లేకుండా పోవటాలు ఏమీ లేకుండా పూర్తిగా స్పృహలో ఉండి అలా కూర్చాను మీరు చేయాలి దానికోసం ముస్వంతరం అమ్మ అంటే అకాల మరణము అనేటువంటిది ఏ రకంగానూ సంప్రాప్తం కావద్దు అలానే ఆయాస మరణం జంక్షన్ పడుతూ ఇబ్బందులు పడుతూ కాళ్ళు చేతులు విరిగి అడ్డం పడి ఇటువంటి మరణాలు రానియకుండా మనిషికి ఎంతైతే ఆయుష్ ఉన్నదో గండాలన్నింటిని గట్టెక్కించి ఏ క్షణానికి ఆయుష్ చివరి వస్తుందో ఆ తొడుగు నుంచి పండుని విడదీసినట్టుగా జీవుడు వెళ్ళిపోతారు బయటికి దానికోసం ముస్నియమంత్రం అనునితిని చేసుకోవాలమ్మా అని మనము ఆపద వచ్చినప్పుడు ఆపద వచ్చినప్పుడు మనం చేస్తాం ఆపద వచ్చినప్పుడు ఓకే ఈశ్వరే చేంజ్ జరిగే జరుగుతుంది పది రోజులు చేయించు రెండు రోజులు ముందు ముందు పెట్టి కానీ రెండు రోజులు నాకు అయిపోవాలి అని ఎప్పుడైతే నువ్వు కూర్చోబెట్టు బలవంతంగా ఆ శక్తి అనేటువంటిది ఆ జీవి తట్టుకోలేదు కదండి మనం తట్టుకోగలుగుతాం హాస్పిటల్ వెంటిలేటర్లు ఉన్న జీవి తట్టుకోలేదు కదా కోట్ల కోటి సంఖ్యలో స్టెరాయిడ్ అంటే ఎట్లా ఉంటుంది ఐదు వందలు స్టెరాయిడ్ ఇస్తేనే కొంతమంది తట్టుకోలేరు అటువంటిది ఒక కోటి పైన ఆ శక్తి ఉన్నటువంటి స్టెరాయిడ్ అనేది మంత్రం తప్పని గుండెపోవచ్చు లేదా ఈశ్వరేచ్ఛ బాగుంటే మనిషి లేవచ్చు కానీ ఈ రకంగా చేస్తే మనిషి లేవడం అనేటువంటిది తొంభై ఎనిమిది శాతం కష్టం ఒక వారం ముందు నుంచో మొదలుపెట్టి చేస్తుంటే ఈశ్వరుడు అనుగ్రహం కలగవచ్చు ఇలా మృత్యుంజయ మంత్రాన్ని మనం వాడే విధానమే మన జీవన విధానానికి అనుసంధానంగా ఉంటుంది ఎప్పుడు కూడా అది మనం తెలుసుకోవాలి ఉపాసన కొనిదల గారు కూడా ఒకనొక సందర్భంలో తనకు కూడా చెప్పడం నేను విన్నాను గురుగారు ఒక ఇంటర్వ్యూలో అంటే మనం డాక్టర్స్గా ఎంత ప్రయత్నించినా కూడా ఆ మందు సరిగ్గా పని చేయాలి చేసి దానికి ఇంకా కొంచెం లైఫ్ స్పై పొడిగించాలంటే ఈ మంత్రాలు చాలా ఉపయోగపడతాయి అని చెప్పేసి చాలా వాళ్ళు అట్లా ప్రమోట్ చేయడం కూడా మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఎందుకంటే ఈ ముసే మంత్రంతో పాటుగా వైద్యం చేయించుకునే వాళ్ళు ఇంకొక విధానం అనుసరించాలి ధాన్య ఈ మంత్రాన్ని మృత్యుంచే మంత్రంతో సంప్రద చేయాలమ్మా భిషక్ అంటే వైద్యుడు ప్రథమో దైవ్యో భిషకు మొట్టమొదటి వైద్యుడు ఎవరు భగవంతుడే ప్రతి హాస్పిటల్లో దేవుడు ఉంటాడు హాస్పిటల్ ముందు చిన్న మందిరం ఉంటూ ఉంటుంది అంటే ఏంటంటే ఆయన కోపం వస్తే ఏం దగ్గరికి వెళ్ళి కోపం వస్తే పంపిస్తారు అంటారు చాలా అబద్ధమైన వాటిని మన పెద్దవాళ్ళు మాట్లాడుతున్నారు సరదాగా దేవుడి కోపస్తే డాక్టర్ దగ్గరికి పంపిస్తారు డాక్టర్ కోపస్తే దేవుడి దగ్గరికి పంపిస్తారు అని చెప్పి దేవుడి దగ్గరికి పంపించడం ఏంటంటే మా ప్రయత్నం మేము చేస్తున్నాము ఆయన వాకిట్లో భగవంతుడు ఉన్నాడు మీరు ప్రేయర్ చేయండి అని అంటే ఈ మనిషిని అక్కడికి పంపించడం కాదండి చిన్న చిన్న ఆలోచనలు మనం చేసుకోవాలి ఈ మంత్రాన్ని కనుక సంపుటి చేసినట్లయితే ఆ మనం వాడేటువంటి మందు పదార్థం ఏదైతే ఉంటుందో అది ఒంట్లోకి బాగా పనిచేస్తుంది నేను మీరు ఇంటర్వ్యూ చేస్తా అంటే నేను ఒక నెంబర్ ఇస్తాను మీకు అంటే ఈ మంత్రం ఎంతవరకు పనిచేస్తుందో వాళ్ళ స్వానుభవం వాళ్ళకి ఒక ఏడేళ్ళు అవుతుంది పాప ఏడు వందల నలభై గ్రాములతో పుట్టిందండి అదేదో మెడిక్ ఏదో హాస్పిటల్లో వదిలేసేయమన్నారు పాప ఇంతే ఉంది పాప ఈ బాటిల్ అంత ఉంది భర్త దాని కష్టం వదిలేయమన్నారు మగ పిల్ల వాడితే వదిలేసే వాళ్ళము ఆడపిల్ల పుట్టింది ఎంతో అదృష్టం ఉంది కానీ ఆడపిల్ల పుట్టదు మన ప్రయత్నం మనం చేద్దాం ఉంచుదాం అనుకున్నాం మొదలు పెడితే నాలుగు నెలలు ఏదో బాక్సులు పెట్టారమ్మ ఒకటే అన్న ఒక చివరి ప్రయత్నం చేద్దామని చెప్పి అధ్యవోచదధి వక్త ప్రథమోదైభ్యోభిషకు అహీగుశ్చ సర్వాన్ జంభయన్ ఆశ్చయాతు ధాన్య ఈ మంత్రంతో సంపుడు చేసి అమ్మా వాళ్ళ దాని మాటలు మేము తట్టుకోలేము అమ్మ ఆమెకి పదేళ్ళు వచ్చేంత వరకు స్పష్టంగా చూపు కనిపిస్తుందని మాట వస్తుందని నడుస్తుందని మేము హామీ ఇవ్వలేమన్నారు దానికి ఆరో ఏడో తట్టుకోలేము క్లవర్ స్టూడెంట్ స్కూల్లో తెలియదు అనేటువంటిది మీరు ఏదైనా ఒక బొమ్మకిస్తుంటే చూసి ఇక్కడికి బొమ్మ అది ఈశ్వర్మ అంటే అంటే ఒక శక్తి మనకులోకి రావాలంటే ఎప్పుడైతే ఒక మంత్రాన్ని తీసుకుంటామో ఆ మంత్రానికి ఉపమంత్రాన్ని ఒకటి జోడించాలి ఆ జోడించినప్పుడు అంటే వేడి నీళ్ళకి చెన్నీళ్ళ లాగా ఒక దాంట్లో ఎక్కువ పవర్ వస్తే దాన్ని కంట్రోల్ చేస్తుంది ఆ కంట్రోల్ చేసి మనిషికి ఎంత స్థాయిలో మనిషి శరీరంలోకి ఆ మంత్రాన్ని ప్రవేశపెడితే మనిషి నిలబడగలుగుతాడు అనేటువంటి విధానంలో పంపిస్తుంది అమ్మా అట్లా ఉంటుంది అది మనం ఏది వెళ్ళిపోకూడదు మహామృత్యుంజయ మంత్రం మనం రోజు నీళ్తాయినట్టు కొన్ని కొన్నిసార్లు అనుకుంటా వెళ్తాం కానీ ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో చేయాలి అన్నది కూడా తెలుసుకుంటే చాలా బాగుంటుంది గురుగారు అందించిన ఇన్ఫర్మేషన్ నిజంగా మనలో చాలా మందికి ఉపయోగపడుతుంది ధన్యవాదాలు గురుగారు